అందరికీ నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సరిగ్గా ఏడాది క్రితం చెప్పిన తిరుగులేని ప్రజా తీర్పు ఫలితాలు వెలువడిన రోజు భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ కూటమికి ఏ రాష్ట్రంలోనూ ఎప్పుడూ ఎవ్వరూ ఇవ్వని విధంగా 93% స్ట్రైక్ రేట్తో 164 స్థానాలు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి ఇచ్చిన రోజు. ఈ ప్రజా తీర్పుకు ఎన్డీఏ కూటమి శిరస్సు వంచి ప్రజలకు నమస్కరిస్తూ ఉంది. ప్రజలిచ్చిన అధికారాన్ని ఒక బాధ్యతగా భావించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూనే రాష్ట్ర అభివృద్ధికి ఏడాది కాలంలో బలమైన పునాదులు వేయగలిగారు. ఈ ప్రజా తీర్పు వెలువడిన ఈరోజు వైసీపీ వెన్నుపోటు దినమని ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలుపుతూ ఉంది. వెన్నుపోటు అంటే ఎవరు ఎవరికి వెన్నుపోటు పొడిచారు? ప్రజలు జగన్కు వెన్నుపోటు పొడిచారా? అంతకుముందు 5 ఏళ్ళు జగన్ ప్రజలకు వెన్నుపోటు పొడిచారా? ఎన్డీఏ కూటమికి గత ఎన్నికల్లో 1,83,58,743 మంది ఓట్లేశారు ఈ రాష్ట్ర ప్రజలు. అంటే 55.2% మంది ఓట్లు ఎన్డీఏ కూటమికి వేశారు. ఈ 1,83,00,000 మంది తీర్పును వెన్నుపోటుగా చిత్రీకరిస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఏమనాల? ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉండి 5 ఏళ్ళు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ప్రజా తీర్పును అపహాస్యం పాలు చేసే విధంగా, ఓట్లేసిన ప్రజలను అవమానించే రీతిలో ఈ రకమైన వెన్నుపోటు దినమని ప్రకటించడం అనేది అత్యంత దుర్మార్గమైన చర్య. ఎవరు ఎవరికి వెన్నుపోటు పొడిచారో జగన్మోహన్ రెడ్డి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అంటే ఇంత గొప్ప తీర్పు ఇచ్చిన ప్రజలను అవమానించే విధంగా దానికి ఆ రకమైన పేరు పెట్టడం అనే దుస్సాహసానికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఒడిగడతా ఉన్నాడు? అతని మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంది అని మనం సమీక్ష విశ్లేషణ చేసుకోవాల్సిన సమయం వచ్చిందని ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాజకీయాల్లో అనేక మంది నాయకులు వస్తూ ఉంటారు, పార్టీలు వస్తూ ఉంటాయి, ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంటాయి. కొన్ని పార్టీలు 10 ఏళ్ళు 20 ఏళ్లకు కనుమరుగైతూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డికి 2019లో ప్రజలు 151 స్థానాలు ఇచ్చి గౌరవించారు. మేము ఆ రోజు వెన్నుపోటు అనలేదే, ప్రజా తీర్పును గౌరవించాం. 5 సంవత్సరాలు ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేయమని అవకాశం ఇస్తే జగన్ చేసిన ఆకృత్యాలు ఎన్నో ఒక్కసారి మననం చేసుకోమని అడుగుతా ఉన్నా నేను. జగన్మోహన్ రెడ్డి అవినీతికి, అసమర్థతకు, అన్యాయాలకు, అరాచకాలకు ఈ రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు ఎంతగా బలైపోయారో ఒక్కసారి మననం చేసుకోమని నేను సమాజంలో ఉండే మేధావులకు, ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. 5 ఏళ్ల విధ్వంసం, 5 సంవత్సరాల అరాచకం ఇప్పటికీ కళ్ళ ముందు మెదలాడుతూ ఉన్నాయి. ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభమైన జగన్మోహన్ రెడ్డి విధ్వంసకర పరిపాలన వల్ల ఈ రాష్ట్రం ఎంతగా నష్టపోయిందో కల్లారా చూశాం. భయానకమైన పరిస్థితులు. రాజకీయ పార్టీలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, చివరికి బీజేపీ వాళ్ళపైన కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నారనే ఇది కూడా లేకోకుండా వాళ్ళపైన కూడా దౌర్జన్యాలు చేసింది వైసీపీ. మద్యం ముడుపులు, 3,000 కోట్ల పైచిలుకు డబ్బులు ఒక్క కమిషన్ల రూపంలోనే చేతులు మారాయని సిట్టు ఇప్పటికే ప్రాథమికంగా నిర్ధారించింది. చాలామంది జైలుకి వెళ్ళారు, రిమాండ్ ఖైదీలుగా గడుపుతూ ఉన్నారు. ఇంకా చాలామంది విచారణ ఎదుర్కొంటూ ఉన్నారు. వేళ్ళన్నీ తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపిస్తూ ఉన్నాయి. అసలు దోషులు, అంతిమ లబ్ధిదారులు ఎవరనేది అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తున్న పరిస్థితి. అంటే నీ నకిలీ మద్యానికి, జే బ్రాండ్లకు, నాసిరకం మద్యానికి వేల మంది చనిపోయిన మాట వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. దాదాపు 30,000 మంది ఒక ప్రైవేట్ సర్వే ప్రకారం 5 సంవత్సరాల జగన్ పరిపాలనలో నాసిరకం మద్యం తాగడం వల్ల ప్రాణాలు కోల్పోయారని స్పష్టం చేసిన మాట వాస్తవం కాదా? దాంతోపాటు 70-80 వేల మంది ప్రజలు లివరు, కిడ్నీలు వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవం కాదా? ప్రజల ఆరోగ్యాలతో, పేదల ప్రాణాలతో 5 సంవత్సరాలు చెలగాటమాడిన వైసీపీ ప్రభుత్వానికి ప్రజా తీర్పును గౌరవించే సంస్కారం లేకుండా వెన్నుపోటు దినమని ప్రకటించిందంటే ఆ పార్టీ అధినేత మానసిక స్థితి ఎంత ఘోరంగా ఉందో ఇప్పటికి కూడా మనం గమనించవచ్చు. 5 సంవత్సరాల వైసీపీ అరాచకాలకు ఎంతోమంది బలైపోయినారు. రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరాన్ని నాశనం చేశారు. కక్షతో అమరావతిని నాశనం చేశాడు. చివరికి ఏ ప్రాంతం నుంచి వచ్చానని పదే పదే చెప్పుకుంటున్నాడో రాయలసీమ ప్రాంతం, అలాంటి ప్రాంతానికి కూడా తీరని ద్రోహం చేశాడు. ఒక రకంగా చెప్పాలంటే రాయలసీమ ప్రజలను నయవంచనకు గురి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? ఒక్కసారి రాయలసీమ వాసులారా మీరు కూడా మననం చేసుకోమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే రాయలసీమ సాగునీటి ప్రాజెక్టుల ఒక్క అడుగు కూడా ముందుకు పడుకోకుండా ప్రాజెక్టులన్నింటినీ వివాదాస్పదం చేసి సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? రాయలసీమ బిడ్డనని చెప్పుకున్నావే, రాయలసీమ నీటి ప్రాజెక్టుల పైన నువ్వు స్పందించిన తీరు, 5 సంవత్సరాలు నువ్వు సాధించిన ప్రగతి ఏముందని అడుగుతా ఉన్నా. గతంలో రాజశేఖర రెడ్డి కుటుంబం మిగులు జలాల ఆధారిత ప్రాజెక్టులకు హక్కులు కోరబోమని ఇదే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు లేఖ ఇస్తే రోజు 3 టీఎంసీలు నీళ్ళని శ్రీశైలం నుంచి రాయలసీమకు మళ్లిస్తానని చెప్పి రాయలసీమ దుర్భిక్ష నివారణ పథకం పేరుతో రాయలసీమ నీటి హక్కులను అత్యంత వివాదాస్పదంగా మార్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అవునా కాదా ఒక్కసారి ఆలోచన చేయమని నేను అడుగుతా ఉన్నా. అంతకుముందు 5 ఏళ్ళు 14-19 మధ్యకాలంలో 12,000 కోట్ల పైచిలకు నిధులను ఒక్క హంద్రీనీవాకు, గాలేరు నగరి ప్రాజెక్టులకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఏం చేశాడు? ఎందుకు సాగునీటి ప్రాజెక్టులను పూర్తిగా చతికిలబడేలా చేశాడు? మరి ఇది రాయలసీమకు మీరు చేసిన ద్రోహం కాదా? నీ సొంత జిల్లా కడపకు రావాల్సిన ఉక్కు పరిశ్రమను 5 ఏళ్లలో ఎందుకు స్థాపించలేకపోయినావు? ఈరోజు మా నాయకుడు అదే ఉక్కు పరిశ్రమను 10 రోజుల్లో పనులు ప్రారంభమయ్యే విధంగా చేస్తామని అదే కడప గడ్డ పైన ప్రకటించారా లేదా? ఒక నాయకుడికి చిత్తశుద్ధి ఉంటే, ప్రజల పట్ల బాధ్యత ఉంటే, రాయలసీమ బాగుపడాలనే శ్రద్ధ ఉంటే చేసే కార్యక్రమాలు ఎలాగా ఉంటాయో చంద్రబాబు నాయుడు గారిని చూసి మనం నేర్చుకోవాలి. ఒక నాయకుడు ప్రజలు, పేదలు ఆ ప్రాంతం పట్ల బాధ్యత రాహిత్యంగా ఉంటే, నిర్లక్ష్యంగా ఉంటే ఆ ప్రాంతం ఎంతగా నష్టపోతుందో 19-24 మధ్యకాలంలో తీవ్రంగా దెబ్బతిన్న రాయలసీమే దానికి సాక్ష్యం అని చెప్తా ఉన్నాం. మరి ఇలాంటి ఒక విధ్వంసకర పాలన నుంచి, వినాశకరమైన పాలన నుంచి రాష్ట్రాన్ని ప్రజలు కాపాడుకున్న రోజును విద్రోహక దినంగా ప్రకటిస్తున్నారంటే వీళ్ళని ఏమనాలా? వీళ్ళ రాక్షస మనస్తత్వం, వీళ్ళ సైకో మనస్తత్వం ఇంకా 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 మారలేదు అనే దానికి వాళ్ళు ప్రకటించిన ఈ విద్రోహ దినమే పెద్ద ఉదాహరణని కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. ఎట్లా ప్రకటిస్తారు? ప్రజల తీర్పు మీకు విద్రోహ దినమవుతుందా? మీ నమ్మక ద్రోహానికి, మీ నయవంచనకు రాష్ట్ర ప్రజలు సమాధి కట్టిన రోజు, రాష్ట్రాన్ని వైసీపీ కబంధహస్తాల నుంచి కాపాడుకున్న రోజు, ఒక దుర్మార్గమైన నియంత పరిపాలనకు చరమగీతం పాడిన రోజు, ఆ రోజును మీరు విద్రోహ దినమంటారా? ఎంత ధైర్యం మీకు! రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలిపిస్తారా? ఎంత బాధ్యత రాహిత్యం మీది! ప్రజల కోసం మీరు ఒక రాజకీయ పార్టీగా ఏడాది నుంచి ఏం చేశారు? చివరికి అత్యంత కీలకమైన అసెంబ్లీ సమావేశాలకు కూడా మీరు రావడం లేదే. ప్రజాప్రతినిధులుగా వైసీపీకి సంబంధించిన 11 మంది ఎమ్మెల్యేలు ఉండడానికి అర్హులా ప్రజలు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. ఓట్లేసిన ప్రజల బాధలు, వాళ్ళ సమస్యలు, ఆ నియోజకవర్గ స్థితిగతులు చర్చించడానికి అత్యున్నతమైన ప్రజావేదిక అసెంబ్లీ. అట్లాంటి అసెంబ్లీకే మీరు డుమ్మా కొడుతూ, దొంగగా వచ్చి సంతకాలు పెడుతూ వెళ్తున్నారంటే మీరు ఎంత బాధ్యత గల ఎమ్మెల్యేలో అర్థం చేసుకోలేనంత అమాయకులు కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినంత మాత్రాన దాన్ని ఎవరూ గమనించడం లేదనుకుంటే అది మీ పొరపాటు. ఇప్పటికే తిరుగులేని తీర్పుతో లాగి చెంపదెబ్బలు కొట్టారు రాష్ట్ర ప్రజలు. అలాంటి ప్రజల పట్ల మీరు ఇంకా కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారంటే ఒక రాజకీయ పార్టీగా వైసీపీ ఈ రాష్ట్రంలో మనుగడ సాగించే అర్హత ఎప్పుడో కోల్పోయిందని కూడా ఈ సందర్భంగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. 10 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి పెట్టి అన్ని వ్యవస్థలను విధ్వంసం చేసి రాజ్యాంగ వ్యవస్థలను రాజకీయ అవసరాల కోసం విచ్చలవిడిగా దుర్వినియోగం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిపోయిన వైసీపీ దుర్మార్గాలకు బలైపోయిన ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ప్రగతి పట్టాలకెక్కిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో. ఈ సంవత్సర కాలంలో జరిగిన కార్యక్రమాలు తీసుకుంటే 64 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడంతో పాటు ఒకేసారి పెన్షన్ను 3,000 నుంచి 4,000 చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. 16,347 ఉపాధ్యాయ పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అత్యంత నల్ల చట్టమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్టును తొలి సమావేశాల్లోనే రద్దు చేసిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అట్లాగే దీపం పథకం కింద 93 లక్షల మంది మహిళలకు ప్రతి ఏటా 3 సిలిండర్లు ఉచితంగా అందిస్తున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం.
పోలవరానికి 12,000 కోట్ల రూపాయలు కేంద్ర సహాయం పొందిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అమరావతి పనుల పునఃప్రారంభం ఒక పండగలా చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. 40,000 కోట్ల పైచిలుకు పనులకు నిర్దిష్టమైన కార్యాచరణ నిర్ణయించడంతో పాటు పనులను ప్రారంభం చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇవే కాకుండా దాదాపు 20,000 కిలోమీటర్ల రహదారులను బాగు చేసిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఒకే రోజు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించి వేల కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేసి ప్రజల బాగోగులు చూస్తున్న ప్రభుత్వం. దాదాపు 1,600 కోట్ల పైచిలుకు నిధులని 15వ ఆర్థిక సంఘం నిధులను నేరుగా పంచాయతీలకు అందజేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఒకవైపు శిష్ట రక్షణ, మరోవైపు దుష్ట శిక్షణ కూడా చేస్తున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఎవరైతే గడిచిన వైసీపీ పాలనా కాలంలో తప్పుడు పనులు చేశారో, ప్రజాధనాన్ని స్వాహా చేశారో, విచ్చలవిడిగా ప్రయత్నించి ప్రజల్ని ఇబ్బంది పెట్టారు, వాళ్ళందరినీ ఒక పద్ధతి ప్రకారం శిక్షిస్తున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అట్లాగే సంక్షేమానికి పెద్దపీట వేస్తూనే అభివృద్ధిలో ఎక్కడా కూడా తగ్గకోకుండా ఇప్పటికే దాదాపు 7 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులకు గ్యారంటీ తీసుకొని 6 లక్షల పైగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందే విధంగా చేస్తున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అదే కాదు, ఆర్సెలార్ మిట్టల్ లాంటి ఉద్దండ సంస్థలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతా ఉన్నాయి. రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు విద్యుత్ వెలుగులతో నింపడానికి లక్షల కోట్ల రూపాయలు క్లీన్ ఎనర్జీ పాలసీ కింద ఆహ్వానించింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఒకవైపు సాగునీటి రంగాన్ని ఒక్క మా హంద్రీనీవా పథకానికే 3,800 కోట్ల రూపాయల నిధులిచ్చి కరెంటు బిల్లులు కూడా చెల్లించలేని దయనీయమైన పరిస్థితుల్లో మగ్గిపోతున్న పథకానికి జవసత్వాలిచ్చి పనులను పరుగులు పెట్టిస్తున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇన్ని మంచి పనులు చేస్తూ ఉంటే, ప్రజలకు బాధ్యతగా పరిపాలన చేస్తూ ఉంటే, ఒక ప్రజాప్రభుత్వం పైన నిత్యం విషం చిమ్ముతా ఉండడం వైసీపీ బాధ్యతనా అని అడుగుతా ఉన్నా. ఇది మీకు సమంజసమా అని అడుగుతా ఉన్నా. ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఎందుకు ఇవ్వలేదనే ఒక ఆత్మవిమర్శ ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకత్వం కానీ చేసుకుందే ఈ ఏడాది కాలంలో అని నేను అడుగుతా ఉన్నా. నిరంతరము ఏదో ఒక విష ప్రచారం చేయడం, అసత్యాలను పదే పదే వల్లవేయడం, సోషల్ మీడియాను దుర్వినియోగం చేయడం, అసభ్యకరమైన వ్యాఖ్యలతో అవతల వారి మనోభావాలను దెబ్బతీయడం, ఇదేనా మీ సంస్కృతి, మీ కుసంస్కారం? దీనికైనా ఒక రాజకీయ పార్టీగా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది కాబట్టే అసెంబ్లీలకు రాని వైసీపీ ఎమ్మెల్యేలు, అట్లాగే ప్రజల పట్ల పూర్తిగా నిర్లక్ష్యంతో వ్యవహరిస్తూ బాధ్యతారాహితంగా వ్యవహరిస్తున్న వైసీపీ, వీటికి శాశ్వతంగా చరమగీతం పాడాల్సిన సమయం వచ్చింది. మీ వ్యవహార శైలి ఈ విధంగానే ఉంటే, ప్రతిరోజు విషం కక్కుతూ ప్రజాప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉంటే మీరు ప్రజల్లో కూడా తిరగలేరు బయట. మిమ్మల్ని ప్రజలు ఇప్పటికే ఓట్ల ద్వారా చీత్కరించుకున్నారు. ఇట్లాగే మీ వ్యవహారం కొనసాగితే ఇంకా ఇంకా మీరు ప్రజల ఆగ్రహానికి గురిగాక తప్పదు. వైసీపీ నాయకులారా, మీ మైండ్ సెట్ మార్చుకోండి. ప్రజలకు ఒక రాజకీయ పార్టీగా బాధ్యతగా ఉండాల్సిన అవసరాన్ని గుర్తించండి. మంచి పనులు చేస్తున్న ప్రజాప్రభుత్వం పైన విషం కక్కే దుర్మార్గమైన సంస్కృతిని మానుకోమని నేను హెచ్చరిస్తా ఉన్నా. Thank you.